హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఐనాడు విలేజ్ స్టార్టింగ్లోనే అమ్మవారి గుడి ఉంటుందండి. వెరీ పవర్ఫుల్. ఎంత అంటే మనం ఏమైనా కోరుకున్నామంటే పక్కాగా జరుగు తీరుతుందండి. అంత పవర్ఫుల్ అమ్మవారు. అండ్ అక్కడ దండం పెట్టుకొని ఇంక షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది విజయనగరంలో ఉంటుందండి ఈ షాపు. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే మేము యోగాకి సంబంధించిన డ్రెస్ తీసుకుంటున్నాము, స్పోర్ట్స్ వేర్స్ తీసుకున్నాం. అసలు ఈ డ్రెస్లన్నీ ఎందుకు తీసుకుంటున్నాము, అసలు ఏం జరుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. చెప్పాను కదా ఏప్రిల్ మంత్లో మంచి గుడ్ న్యూస్ విన్నానని చెప్పేసి, దానికి సంబంధించిన రిలేటెడ్ వీడియోనేనండి. అసలు చాలా మెమరబుల్ మూమెంట్స్ ఇవన్నీ. నేను అందుకే ఇవన్నీ క్యాప్చర్ చేసుకొని దాచుకుంటున్నానండి. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి కూడా రీజన్ ఇవి గుర్తుండిపోతాయి కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ షాపింగ్ అయితే అలా కంప్లీట్ అవుతుందండి. అన్నీ అయితే చాలా బాగా చూపించారు. ఎలా అంటే కొంతమంది అయితే షాప్కి వెళ్ళగానే విసుక్కుంటారు. ఈ అన్న అలా ఏం లేదు, మనం అడిగిన ప్రతి ఒక్కటి చూపిస్తూ మనకి ఏ సూటబుల్ అవుతుంది అది కూడా చూపించారు. నెక్స్ట్ ఏం ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, చాలా తక్కువ కాస్టు, బట్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. నేను అవి యూజ్ చేసిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. మేము కొన్ని చాలా డేస్ అయినా ఇంకా అలానే ఉన్నాయి. అండ్ అక్కడ ఎలా అంటే నాకైతే చాలా బాగా నచ్చాయి అక్కడ ప్రతి ఒక్కటి. అండ్ అక్కడి నుంచి వేరే షాప్కి వచ్చామండి. ఇప్పుడు వెస్ట్రన్ వేర్ తీసుకుందామని చెప్పేసి ఆ షాప్లో ఇలాగ ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట మేమందరం. అంటే లిఫ్ట్లో నేను షార్ట్ వీడియో తీస్తాను, ఫుల్ వీడియో తీయని చెప్పేసి అలాగా కామెడీలు చేసుకుంటున్నాము. ఇద్దరు యూట్యూబర్స్ ఉంటే అలానే ఉంటుంది కదా. సో ఇంకా ఏంటంటే అలా తీస్తూ ఎంజాయ్ చేస్తున్నామండి. అక్క సాటర్డే నైట్ వచ్చింది, సండే ఈవినింగ్ వెళ్ళిపోయి ఉన్న టైంలోనే మేము బిల్డ్ చేసుకుంటున్నాం అన్నమాట ప్రతి ఒక్కటి. Thank you for watching. మా వీడియో నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching.